Hi friends, how are you? I hope everyone is fine. I'm also good. ఈరోజు రెసిపీ ఏంటంటే kakarakaya fry. ఈ స్టైల్ ఆఫ్ kakarakaya fry మీరు చూసుండరు నాకు తెలిసి. చాలా కొత్త వేలో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా తింటారు. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, కాకరకాయని చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టేసేయండి. ఆ తర్వాతకి నేను చూపించిన విధంగా బాగా గట్టిగా అదుముకోండి. అట్లా అదిమితే ఆ కాకరకాయలో ఉండే వాటర్, మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్కి అందులో ఉన్న వాటర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా పిండేసుకొని కాకరకాయ పీసెస్ అన్నీ కూడా పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలా ఉంటే ఆ కాకరకాయలో ఉండే చేదు అనేది పోతుంది. ఈ ఫ్రైలో మెయిన్ అదే అండి, చేదు అనేది అసలు ఎక్కడ కూడా అనిపించదు, కొంచెం కూడా చేదు అనిపించదు. చాలా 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 బాగుంటుంది. అండ్ ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది, పాడవ్వదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టకున్నా సరే బయట పెట్టినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి కాకరకాయది రసం ఎలా వచ్చిందో. అలా గట్టిగా మొత్తం పిండేసుకొని పక్కన ప్లే ప్లేట్లో పెట్టేసుకోండి, అంతే. ఆ రసం ఇంకా పడేయడమే. ఒకవేళ తాగాలనుకునే వాళ్ళు తాగొచ్చు. కొంతమంది కాకరకాయ జ్యూస్ చేసుకుంటారు కదా, సో అది కూడా హెల్దీయే, బట్ కొంచెం చేదు అనేది ఉంటుంది కాబట్టి మేమైతే పడేసాము. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకున్నారనుకోండి, ఫ్రై చేసుకోవడానికి మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే వెడ మంచిగా మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లా లోతు తీసుకున్నాం అనుకోండి, కిందవి ఒకలాగా పై ఒకలాగా అవుతాయి అన్నమాట. సో ఇలా వెడల్పు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువనే పట్టుద్దండి దీనికి, సో చూసి పోసుకోండి. ఆ తర్వాతకి కొంచెం కొంచెం ఫ్రై చేసుకోండి. అంతా ఒకటేసారి వేసుకుంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి టూ టైమ్సా త్రీ టైమ్సా అనేసి అట్లా సపరేట్ చేసేసుకోవాలి. నాకైతే టూ టైమ్స్కి ఫ్రై అయిపోయింది. సో ఇది ఫస్ట్ ఆయిల్ అండి. ఫస్ట్ ఆయిల్లో ఇలా వేసి నేను ఫ్రై చేసేసుకున్నాను. బాగా బ్రౌన్ కలర్లో రావాలి. చూడండి, ఇదేంటి మాడిపోయింది అనుకుంటారేమో, మాడిపోలేదు, అదే కలర్ రావాలి. అలా వస్తేనే క్రిస్పీనెస్ అని వస్తుంది కాకరకాయలో. తీసి పక్కన పెట్టేసుకోవాలి, ఇంకా అంతే. అలా మొత్తం మన దగ్గర ఉన్నదంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఎన్ని టైమ్స్ వస్తే అన్ని. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఈ విధంగా చేస్తున్నాను. అంత ఒకటేసారి చేసుకోవాలనుకుంటే మాత్రం ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. సో నేను అలా కాకుండా కొంచెం టూ టైమ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర అండ్ పల్లీలు, శనగపప్పు. నేను పల్లీలు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. క్రిస్పీ క్రిస్పీగా తగులుద్ది మధ్యలో. అండ్ తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను ఒక ఫైవ్ టు సిక్స్. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది వెల్లుల్లిది. ఆ తర్వాతకి మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ పీసెస్ అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ కారం వేసుకోవాలి. ఎక్కువ పట్టదు, ఒక టేబుల్ స్పూన్ అంతే. చూడండి ఇక్కడ అంతే, ఎంతకంటే ఎక్కువ పట్టదు. కారం అండ్ సాల్ట్, సాల్ట్ చూసేసుకోండి తగినంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఒకసారి. అంతే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు, ఈజీగా అయిపోతుంది. అండ్ చేదు అనేది అస్సలు ఎక్కడా ఉండదు. Thank you for watching. Do subscribe my YouTube channel. Thank you. Bye.